చాలామందికి లైఫ్లో ఏం చేయాలో తెలుసు, జాబ్ తెచ్చుకోవాలని తెలుసు, హెల్త్ ఇంప్రూవ్ చేయాలని తెలుసు, రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ ఉండకూడదని కూడా తెలుసు. కానీ ఇయర్స్ గడిచినా లైఫ్ ఏం మారదు. ఎందుకు? ఎందుకంటే తెలుసుకోవడం ప్రాబ్లం కాదు, మారడం ప్రాబ్లం. మనమందరం ఒక మిస్టేక్ చేస్తాం. తెలుసుకుంటే చేంజ్ ఆటోమేటిక్గా వస్తుందని నమ్ముతాం. కాబట్టి మనం ఏం చేస్తాం? వీడియోస్ చూస్తాం, పోడ్కాస్ట్స్ వింటాం, ఆర్టికల్స్ చదువుతాం. ఈ ప్రాసెస్లో మనకు ఒక ఫీలింగ్ వస్తుంది, నేను ప్రోగ్రెస్ అవుతున్నా అని. కానీ అది ఫాల్స్ ప్రోగ్రెస్. Knowledge రిలీఫ్ ఇస్తుంది, చేంజ్ డిస్కంఫర్ట్ ఇస్తుంది, బట్ డిస్కంఫర్ట్ ప్రోగ్రెస్ని ఇస్తుంది. ఒక సింపుల్ జాబ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. నాకు తెలిసిన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నాడు. నా జాబ్లో గ్రోత్ లేదురా అని, శాలరీ తక్కువ రా అని. కానీ ఎప్పుడూ రిజైన్ చేయడు, కొత్త స్కిల్స్ నేర్చుకోడు, న్యూ జాబ్స్ అప్లై చేయడు. ఎందుకు? ఎందుకంటే ప్రజెంట్ జాబ్ బాధ తెలిసింది, కొత్త జాబ్ బాధ తెలియదు. తెలిసిన బాధ తెలియని ఇంప్రూవ్మెంట్ కన్నా సేఫ్ అనిపిస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. హెల్త్ గురించి అందరికీ తెలుసు, జంక్ ఫుడ్ బ్యాడ్ హ్యాబిట్ అని కూడా తెలుసు, ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ అని కూడా తెలుసు. కానీ నైట్ అయితే జంక్ ఫుడ్ తింటాం, మార్నింగ్ అయితే రేపు నుండి. వై? ఎందుకు? ఎందుకంటే అన్హెల్దీ హ్యాబిట్కి ఇమీడియట్ ప్రాబ్లమ్స్ రావు. ఇమీడియట్ పెయిన్ లేకపోతే బ్రెయిన్ చేంజ్ యాక్సెప్ట్ చేయదు. సో రియల్ రీజన్ ఏంటి? మనుషులు మారరు ఎందుకంటే వాళ్ళకి తెలియదని కాదు, మారరు ఎందుకంటే staying the same is still affordable. Problem వస్తే చేంజ్ ఆటోమేటిక్. ఓకే, నువ్వు మారాలంటే ఏం చేయాలి? Tip number one, make inaction expensive. Change కావాలంటే ఫస్ట్ ప్రతి పనికి సర్టైన్ అమౌంట్ని డిక్లరేషన్గా పెట్టండి. అర్థం కాలేదా? ఓకే, ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చెప్తా. నువ్వు జిమ్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యావు, కానీ మోటివేషన్ లేదు. అప్పుడు నువ్వు ఒక రూల్ పెట్టుకో, జిమ్కి వెళ్ళకపోతే హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్కి ఇవ్వాలి అని. అది ఫ్రెండ్కి చెప్పు. అదే జిమ్కి వెళ్ళిన రోజు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ వెళ్ళకపోతే హండ్రెడ్ రూపీస్ లాస్ అవుతావు. అప్పుడు discipline వస్తుంది. ఎందుకు? ఎందుకంటే ఎక్సర్సైజ్ కోసం కాదు, లాస్ అవాయిడ్ చేయడానికి. టిప్ నెంబర్ టూ, రిమూవ్ రేపు. బ్రెయిన్కి రేపు అంటే కంఫర్ట్. రేపు అని చెప్పినప్పుడు చేంజ్ పోస్ట్ పోన్ అవుతుంది. సో దాని బదులు ఫైవ్ మినిట్స్ అని చెప్పు. ఈ పని నేను చేయాలి బట్ రేపు చేద్దాం అనిపిస్తే ఇలా చెప్పు, లేదు ఒక ఫైవ్ మినిట్స్ చేద్దాం. అప్పుడు నీ బ్రెయిన్ డైవర్ట్ అవుతుంది. Tip number three, one small action only. Perfect plan అక్కర్లేదు, వన్ స్మాల్ యాక్షన్ చాలు. స్మాల్ యాక్షన్ రిపీట్ అయితే హ్యాబిట్ అవుతుంది, బట్ బిగ్ యాక్షన్ రిపీట్ అవ్వదు. ఈ వీడియో మోటివేషన్ కాదు, జస్ట్ ఎక్స్ప్లెనేషన్. మీరు రెడీ అయితే చేంజ్ జరుగుతుంది, రెడీ కాకపోతే knowledge సరిపోతుంది. విని వదిలేస్తే knowledge వస్తుంది, ట్రై చేస్తే ప్రోగ్రెస్ ఉంటుంది.